ఎదుటి వాళ్ళ ఏడుపు, బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ తొలగింపజేసుకోవటానికి హనుమద్ వ్రతం రోజు హనుమాన్ వాలాగ్ర పూజ అనే ఒక శక్తివంతమైన పూజ చేయాలి. ఈ వాలాగ్ర పూజ చేసేవాళ్ళు మాత్రం ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి. ఆ ఫోటో ఏంటంటే ఆంజనేయ స్వామి సంజీవని పర్వతాన్ని మోస్తున్న ఫోటో పూజ గదిలో పెట్టుకోవాలి. హనుమద్ వ్రతం రోజు ఆంజనేయ స్వామి సంజీవని పర్వతాన్ని మోస్తున్న ఫోటో ఇంట్లో పెట్టుకొని ఆ ఫోటోలో ఆయన తోక మొదలు నుంచి చివరి వరకు, అంటే కుచ్చు ఉన్న భాగం వరకు 20 గంధం బొట్లు, 20 కుంకుమ బొట్లు పెట్టాలి. మళ్ళీ తోక చివరి నుంచి తోక మొదల వరకు, అంటే కుచ్చు నుంచి మొదల వరకు ఇంకొక 20 గంధం బొట్లు, 20 కుంకుమ బొట్లు పెట్టాలి. అంటే తోక మొదల నుంచి చివరి వరకు 20 బొట్లు, తోక చివరి నుంచి మొదల వరకు 20 బొట్లు, మొత్తం 40 గంధం బొట్లు, 40 కుంకుమ బొట్లు పెడుతూ ఓం కపీశ్వరాయ నమః అని మనసులో అనుకోవాలి. ఆంజనేయ స్వామికి అరటిపండు ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. దీన్ని హనుమాన్ వాలాగ్ర పూజ అనే పేరుతో పిలుస్తారు.